MYSTIQ VIBRATION NUMEROLOGY. కొన్ని పేర్లు ఉంటాయండి తెలుగులో. అసలు తెలుగులో నెంబర్ లెక్క వేయడమే తప్పండి. తెలుగులో రెండే వస్తుంది కదండి అంటారు. అంటే ఏమిటది? తెలుగులో మనం పిలిచినప్పుడు రెండు వినపడుతుందా, కనపడుతుందా, ప్రొనౌన్స్ అవుతుందా? నాలుగు అక్షరాలు ఉంటే బాగుంటుంది కదా, ఇస్తే పెట్టుకోరే. పద్మప్రియ ఇస్తాను పెట్టుకుంటారా? నిహారిక పెట్టుకుంటారా? అవంతిక పెట్టుకుంటారా? పవనజ పెట్టుకుంటారా? పెట్టుకోరు. సరే, ఇంకా బ్రహ్మాండమైన పేర్లు ఇద్దాం. పిలిచినప్పుడు రెండు వస్తున్నాయి కదండి. పిలిచినప్పుడు రెండు ఏమిటండి? మీరు ఎక్కడ లెక్క చూశారు? ఒక పేరుని ఇంగ్లీష్లో కదా మనం రాస్తుంది. numerology చెప్పేది అంతా ఇంగ్లీష్లోనే కదా, తెలుగులో చెప్పట్లేదు కదా. సో ఇంగ్లీష్లో ఎన్ని అక్షరాలు వస్తున్నాయి, ఆ తెలుగుకి ట్రాన్స్ఫార్మ్ అయ్యేసరికి, అంటే భాష టు భాష మారినప్పుడు ఒకటి వచ్చినా, రెండు వచ్చినా, మూడు వచ్చినా, ఏడు వచ్చినా తప్పే లేదు. ఆ నెంబర్లు ఎనర్జీ ఫామ్ ఎలా ఉందో చూసుకోవాలండి. అద్భుతమైన పేర్లు ఉంటాయండి. పక్కన ఒక చిన్న సింగిల్ అక్షరం పెట్టేస్తే చాలు, మామూలుగా ఉండదు. ట్రాన్స్ఫార్మేషన్ ఆఫ్ ఎనర్జీ బ్రహ్మాండంగా ఉంటుంది. అర్థమైందండి? కాబట్టి ఈ అక్షరాలు లెక్కేయడం మానేసేయండి. ఇంగ్లీష్లో మానేయండి, తెలుగులో మానేయండి. ఎందుకంటే ఇంగ్లీష్లో తెలుగులో ఒకే రకంగా అక్షరాల లెక్క రాదు. మీరు ఇంకో భాషలో వేస్తే అసలు రాదు. ఒకప్పుడు ఇంకా వెరితలలు వేసిందనమాట ఈ సిద్ధాంతం. పైథాగరస్లో పైథాగరస్లో 5 అక్షరాలకి 10 వాల్యూ వచ్చింది. చాల్డిన్లో 10 అక్షరాలకి 5 వాల్యూ వచ్చేసింది. కాబట్టి పేరు పర్ఫెక్ట్. దానంత చండాలం ఇంకోటి ఉండదండి. ఒక సిస్టమ్ని ఇంకో సిస్టమ్తో కంపేర్ చేయడం తప్పు, ఒక మెథడ్ని ఒక మెథడ్తో కంపేర్ చేయడం తప్పు, అలాగే ఒక భాషని ఇంకో భాషతో కంపేర్ చేయడం తప్పు. అది తప్పు అని మనం ఫీల్ అవ్వడం ఇంకా తప్పు. మీకు తెలియదు కదండి అక్షరం ఏం మాట్లాడుతుందో మీకు తెలియదు కదా. కాబట్టి ఏం మాట్లాడుతుంది అక్షరం అది ఇంపార్టెంట్, ఏమి ఇస్తోంది అక్షరం అది ఇంపార్టెంట్, అక్షరం దేన్ని ఫాలో అవుతుంది అది ఇంపార్టెంట్. వెరసి అక్షరం నెగిటివ్గా ఇవ్వకపోవటం అనే శక్తి మనం పేర్లో చూసుకొని తీరాలి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు, బిజినెస్లు, names, what not, ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా చూసుకుంటేనే అట్లీస్ట్ మనకి ఒక ధైర్యం ఉంటుంది, ఒక సపోర్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.